ప్రజల కోసం, ప్రజల హక్కుల కోసం PUBLIC DEMANDS news channel.
జరుపుకోవాలి, కానీ రెస్పాన్సిబుల్ వేలో జరుపుకోవాలి. ఏ విధమైనటువంటి డ్రంక్ అండ్ బిహేవియర్ కానీ, మైనర్లకు మద్యం అమ్మడము, డ్రంక్ అండ్ బిహేవియర్, తర్వాత మిగతా పబ్లిక్ పీస్కి భంగం కలిగించేటట్టు ఏమున్నా సరే చర్యలు తీసుకోవడం జరుగుతుంది. సైలెన్సర్లు తీసేసి ఆ, తిరగడము, తర్వాత దానికి సంబంధించినటువంటి పబ్లిక్ పీస్ని డిస్టర్బ్ చేసేటటువంటి ఏ కార్యక్రమాల్ని కూడా యాక్సెప్ట్ చేసే ప- పరిస్థితి లేదు. అన్ని కార్యక్రమాలు కూడా మధ్య నైట్ వన్ ఓ క్లాక్ కల్లా కంప్లీట్గా క్లోజ్ అయిపోవాలి. ఇది ఖచ్చితంగా ఎన్షూర్ చేపిస్తాము. ఎందుకంటే ఇంతకు ముందే చెప్పినట్టుగా ఒక పండగ అనేటప్పుడు అందరూ హ్యాపీగా జరుపుకునే మూడ్లోని జరగాలి. ఇంతకుముందు మనం ఇంతకు ముందు కూడా చెప్తూనే ఉన్నాం. ఇప్పుడు దసరా జరిగేటప్పుడు కూడా మనం అదే చెప్పాం, దసరా ఖచ్చితంగా అందరూ హ్యాపీ మూడ్లో జరుపుకునేటట్టుగా చూసుకోవాలని. అది ఖచ్చితంగా ఎన్షూర్ చేపిస్తాము. ఎవరైనా డిస్టర్బ్ చేసేటట్టుగా ఉండేటట్టు అయితే ఖచ్చితంగా will take the preventive actions. అందులో ఏ విధమైనటువంటి ఇది లేదు. దానికి సంబంధించినటువంటి కార్యక్రమాలన్నీ కూడాను ఉమ్, మీరు జరుపుకోవాల్సింది ఇప్పుడు నూతన సంవత్సర వేడుకల్ని రెస్పాన్సిబుల్ గా జరుపుకోండి. మైనర్లకు మద్యం అమ్మడం కానీ, లేదా సైలెన్సర్లెస్ బైక్స్ తో అటు ఇటు తిరగడము, ఇట్లాంటి శాంతికి భంగం కలిగించే ఏ కార్యక్రమాలను కూడా ఇచ్చేసే పరిస్థితి లేదు.